ఈ పత్రికకు ముందస్తు సమాచారం ఎవరైనా ఇస్తున్నారా, లేకపోతే పగటి కలలు కంటూ రాస్తుందా, నిజానికే దీని వెనుక ప్రభుత్వమే ఉండి నడిపిస్తుందా? ఈ పత్రికకు సంబంధించి చాలా క్లియర్ కట్గా అదును చూసి దెబ్బ కొడతామంటారు కదా, ఈ పత్రికకు అలాంటి సోయి కూడా లేదు. ఎప్పుడూ విషంగక్కే ప్రయత్నం చేయడం, ప్రజా సమస్యల గురించి పట్టించుకోవట్లేదు ఈ పత్రిక. ప్రజా ప్రధానంగా కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో చాలామందికి కూడా నేను చెప్తున్న విషయం ఒకటే, తెలంగాణ బిడ్డలారా ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఇక్కడ కనిపించలే, రైతన్నలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆత్మహత్యలు కనిపించలే, కరెంటు కోతలు కనిపించలే, రైతు బంధు కనిపించలే, రైతు బీమా కనిపించలే, కళ్యాణ లక్ష్మి కనిపించలే, తులం బంగారం కనిపించలే. కానీ ఈ పత్రికకి ఎందుకో తెలియదు కానీ రేవంత్ రెడ్డి అంటే ప్రేమనో తెలియదు, లేకపోతే లవర్ లెక్క లవ్ చేస్తున్నదో తెలియదు, కానీ లీకు సమాచారం ఎక్కడి నుండి వస్తున్నది? ఎస్, నేను ప్రభుత్వాన్ని I'm ఏ జర్నలిస్ట్గా నేను అడుగుతున్నా, మీరు ముందస్తు సమాచారాన్ని తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏ విధంగా లీకులు ఇస్తున్నారు, ఈ లీకుల వెనుక ఉద్దేశం ఏంటి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఏంది అంటే బీజేపీని ఖతం చేద్దామా, బీఆర్ఎస్ను ఖతం చేద్దామా, ఇంకో పార్టీని ఖతం చేద్దామా కాదు, ఫస్ట్ మీ కుర్చీ ఖతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది నేను నిన్న లైవ్ కూడా పెట్టినా చాలా క్లారిటీగా కూడా తెలంగాణ సమాజం అంతా కూడా చూసింది. ఎస్, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు ఒక అంశాన్ని చూస్తారు కదా, కేటీఆర్కు నోటీసులు, ఫోన్ ట్యాంపరింగ్ కేసులో త్వరలో జారీ చేసే ఛాన్స్. ఆయనతో పాటే మరో ఇద్దరు మాజీ మంత్రులకు కసరత్తు మొదలుపెట్టిన తెలంగాణ పోలీస్, పరిస్థితులను బట్టి అరెస్టు చేసే ఛాన్స్. ప్రగతి భవన్ ఆదేశాల మేరకే ట్యాంపరింగ్ అంటూ నిందితుల స్టేట్మెంట్. ఆ గత సర్కార్ చర్యలను సమర్థిస్తూ ఇటీవల కేటీఆర్ కామెంట్స్, ఒకటో రెండో ట్యాపింగ్ చేస్తే చేసి ఉండొచ్చు అని వ్యాఖ్య. భార్యాభర్తల మాటలు వింటారా అంటూ సీఎం సీరియస్, చిప్ప కూడా తప్పదంటూ రేవంత్కు వార్నింగ్. సరే, ఇక్కడి వరకు ఒక అంశాన్ని చూడొచ్చు. నేను గతంలో ఒక అంశాన్ని చాలా క్లియర్ కట్గా కూడా చెప్పినా, ఏంటి అనేది నేను మళ్ళొక్కసారి కూడా చెప్తా. తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరు వినండి. ఈ తెలంగాణలో ఏం జరిగింది అన్న అంటే ఒక అంశం అయితే ప్రధానంగా జరిగింది. తెలంగాణ రాష్ట్రం నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీకి తరలి వెళ్ళినాయి. ఢిల్లీకి తరలి వెళ్ళి ఎవరి అకౌంట్లో పడ్డాయి అనేది ప్రధానమైన క్వశ్చన్. ఇంకొక అంశం ఏంటంటే, నాకు తెలిసిన విశ్వసనీయ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం ఒక విషయం కూడా అందరికీ తేటతెల్లమైపోయింది. ఏంటి అంటే, ఈ రాష్ట్రంలో గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలో పనిచేసినప్పుడు కొంతమంది అధికారులు, అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు ఎవరెవరైతే ఇక వాళ్ళ యొక్క సర్వీస్ను అంటే వాళ్ళ ఉద్యోగానికి ఇక రిజైన్ చేస్తూ, లేకపోతే దాన్ని ఏమంటారు వాళ్ళ భాషల పూర్తి స్థాయిలోకి ఇక ఏంది అంటే జాబును మానేస్తా అని చెప్పేసి వాళ్ళకి ఇస్తారు కదా మెమోరాండం.
అట్లనే ఇక్కడ ఏం జరిగింది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ అధికారులు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళ మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టి వాళ్ళ ఆస్తులకు సంబంధించి ఎట్లెట్లున్నది ఏం కథ అనేది ఆరాధీసులు. ఇక్కడ నిజాయితీ పరమైన అధికారులు ఏంది అంటే కొంతమంది తమకు వ్యాపారాలు ఉన్నాయి అంటే ఉద్యోగాలు రాకముందుకే లేదా వాళ్ళ కొడుకులో లేకపోతే కూతురులో కోడళ్ళకు సంబంధించిన వ్యాపారాలు అనేది సర్వసాధారణంగా ఉంటున్న విషయమే. సో ఇప్పుడు ఏం చేసిల్లంటే అధికారులకు సంబంధించిన పిలిపిచ్చేసి యాభై శాతం వాటా ఇస్తావా లేదా అంటూ కూడా గుంజుకున్న పరిస్థితి కనబడ్డది అనేది మొదటి అంశం కూడా చాలా వరకు కూడా చెప్పిన పరిస్థితి. ఇప్పుడు తెలంగాణలో జరిగే విషయం ఏంటంటే ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారానికి సంబంధించి నిజంగా మనం మాట్లాడుకుంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఆ పర్మిషన్ తీసుకొని రాష్ట్రంలో ఉగ్రవాదులు లేకపోతే ఇతరత్ర ఎవరైనా ఉంటే ఫోన్ ట్యాంపరింగ్ అనేది చేయడానికి ఆస్కారం ఉంటుంది, లేకపోతే చేయడానికి అసలు పాసిబుల్లే కాదు. రైట్. ఇక్కడ కానీ విషయం ఏంటంటే గతంలోనే చెప్పాం, ఈ అధికారులకు సంబంధించి యాభై శాతం వాటా ఇవ్వకపోతే వీళ్ళ మీద ఏది కేసు ఫైల్ చేసి ఆస్తులను సీజ్ చేయడం ఒకటి బెదిరింపు. రెండోది కేసీఆర్ ప్రభుత్వమే అవినీతి చేయమని చెప్పింది, కేసీఆర్ ప్రభుత్వమే అవినీతి చేసేలా చూసింది, కేసీఆర్ ప్రభుత్వమే మమ్మల్ని మొత్తం కూడా అవినీతిమయం చేసింది అని అధికారుల చేత చెప్పించే ప్రయత్నం కూడా జరిగింది. అంటే ఓవరాల్గా ఏంది అంటే గత ప్రభుత్వాన్ని అబాసుపాలా, గత ప్రభుత్వంలో తప్పులా, లేకపోతే నిజంగానే గత ప్రభుత్వంలో అవినీతి, వాటన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. అయితే దానిలో భాగంగా ఇప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ అనేది ప్రధానంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంట్లో భాగంగా నా ఫోన్ను ట్యాంపింగ్, రాధాకృష్ణారావును నన్ను ఆఫీస్కు పిలిపించుకొని బెదిరించారు, కోర్టులు తీసుకున్నారు, సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావు వాంగ్మూలం. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో ఏంటి అంటే నేడు పోలీసుల ముందుకు ప్రభాకర్ రావు టాస్క్ ఫోర్స్ లేదా పంజాగుట్ట పోలీసుల ఎదుట హాజరయ్యే ఛాన్స్, ఆయన్ను ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్న స్పెషల్ టీం, ఎవరి ఆదేశాలతో ట్యాంపింగ్, బెదిరింపులలో ప్రమేయం తదితర విషయాలపై ఎంక్వైరీ, కీలక విషయాలు రాబట్టేలా ప్రణాళిక సిద్ధమంటూ కూడా వీళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి వ్యక్తిగత కక్ష అనేది ప్రారంభమైంది. నిజంగా తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వం ఉందా అంటే నాకైతే కనబడతలేదని చాలామంది రైతులు అన్నారు. ఎందుకు అంటే ఓ పక్కన రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నాం, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, నానా రకాలుగా కూడా ఇబ్బందుల పాలవుతా ఉంటే వీళ్ళు మొత్తం టాపిక్ డైవర్షన్. ఇక్కడ ఏం లేదు, సింపుల్. ఈ ఫోన్ ట్యాంపరింగ్ అనేది ప్రభుత్వం కాదు, అధికారులు చూసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ వ్యవస్థలో ఉన్న అధికారులు, పోలీస్ సిబ్బంది కాబట్టి ఖచ్చితంగా విచారణ చేస్తారు. ఇక్కడ ఏంది అంటే ఆరు గ్యారంటీల అమలు గోవిందా అన్నది, దాంట్లో పదమూడు అంశాలు అరహరహర గోవిందా అన్నది. సో ఈ ఈ అంశాలు తెలంగాణ ప్రాంత బిడ్డలకు వంద రోజులు పూర్తయిపోయినాయి. ఈ వంద రోజులలో నెరవేర్చలేదు అనే అంశం తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియకుండా ఉండడానికి వీళ్ళు చేసిన ఒక ఎత్తుగడ.